ప్రైస్ దళార్ ఏసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్నాం ఎందరికీ ఏసుక్రీస్తు పిరటం అందరికీ శుభవందనాలండి శుభవందన అలాగే క్రైస్తవులే కాదు చాలామంది ఈ వీడియోని ఉన్నారు ఈ మీరు చూడబోతున్నటువంటి ఈ వీడియోలో మరి చాలా ఈరోజు వైరల్గా ఉన్నటువంటి విషయాన్ని మాట్లాడబోతున్నాం అవేమిటంటే అసలు షాలీం రాజు గారు మల్లెపూలు గురించి మాట్లాడారు అంతేకాదు మా మనోభావాలు దెబ్బతిన్నాయి హిందూ హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి ఆయన హిందూ స్త్రీల గురించి మాట్లాడారన్నట్టుగా చాలామంది వీడియోస్ చేస్తూ ఉన్నారు అయితే గారు మాట్లాడినటువంటి వీడియోలో ఎక్కడా కూడా హిందూ స్త్రీలు లేదా ముస్లిం స్త్రీలు అని ఒక పరిచారకుల కూటంలో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో సమర్పణ కలిగినటువంటి వారితో దైవజండు మాట్లాడుతూ ఉన్నాడు ఫలానా దైవజండు ఈ విషయంలో ఇలా చెప్పాడని చెప్పి ఆ ఆ ఎగ్జాంపుల్ను చెప్పి మీరు క్రైస్తవులకు తగినట్టుగా జీవించాలి లోక ఆశలతో ఉండకూడదు పూలు పెట్టుకునే వాళ్ళంటే అందరూ కూడా రకరకాల ఆలోచనలు కలిగిన వాళ్ళు ఉంటారా గల వాళ్ళు పెట్టుకుంటారు పూలు లేకపోతే లోకానుసారంగా బ్రతికే వాళ్ళు పెట్టుకుంటారు భక్తి పరులు అనలేదు కదా లోకానుసారంగా తిరిగేవారి గురించి మాట్లాడుతూ మనం అలా ఉండకూడదు అని చెప్పి దైవజండు మాట్లాడాడు భావం అది కానీ వీళ్ళందరూ ఏం చేశారంటే ఆ వీడియోని కట్ చేసి వక్రీకరించి హిందువులకు సంబంధించిన విషయంగా మాట్లాడుతున్నారు అయితే మరి చాలామంది క్రైస్తవ స్త్రీల గురించి రకరకాలుగా క్రైస్తవ దేవుని గురించి శిలువుని గురించి రకరకాలుగా మాట్లాడారు ఇప్పుడు వాటిని గురించి మేము దైవజనులుగా కొంతమంది డిస్కర్షన్ చేస్తున్నాం అందరూ కూడా శ్రద్ధగా వినండి ఈ విషయాలు అయితే ఆర్టీవీ డైల్ టీవీ రాజ్ న్యూస్ టీవీ ఇంకా కొన్ని టీవీలు దైవజనుడి గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు చేస్తూ ఉన్నారు ట్రోల్స్ చేస్తూ ఉన్నారు బూతులు కూడా మాట్లాడుతున్నారు అసలు మీ ఛానల్స్ ఉంది ఎందుకు అసత్యాన్ని ప్రచారం చేయడానిక లేక బూతులు మాట్లాడటానికి పెట్టారా మీరు ఛానల్ ఈ విషయాల్లో స్పందిస్తూ మేము మాట్లాడబోతున్నాం ఐరా టీవీ అతను కూడా మాట్లాడి ఉన్నాడు అతను తమ్మినేళ్ళలోనే కనబడుతుంది అతను విషపూరితమైనటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు చూద్దాం దైవజనులు అడుగుతాం మనం మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు కిరణన్న రవన్నకి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నా దేవుని కృప ద్వారా తల్లి సన్నిధి మినిస్ట్రీస్లో మరి దైవజనుడు శాలేం రాజు గారితో కూడా కలిసి దేవుని పరిచయంలో వాడబడడానికి దేవుడు కృపను అనుగ్రహించారు మరి గడిచినటువంటి కొన్ని దినాల నుంచి కొన్ని రకాల మీడియా ఛానల్స్ మరి దైవజోండు రాజు గారు మాట్లాడినటువంటి మాటల్ని మరి వక్రీకరించి హైందవుల మనోభావాలు దెబ్బతీసేటట్లుగా వారు వాటిని ట్రోల్ చేస్తూ ఉన్నారు వాస్తవానికి మరి మీడియా అనేది ఇరుపక్షాల ప్రజలందరికీ కూడా న్యాయం జరిగించాల్సింది ఒక మతానికో లేకపోతే ఒక వ్యక్తులకో మీడియా పనిచేసేటట్లుగా ఉండకూడదు ప్రతి ఒక్కరికి సమన్యాయాన్ని జరిగించాలి సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలని అక్రమాలని అరికట్టి వాటిని ప్రజల దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి మీడియా మరి ప్రత్యేకంగా కొన్ని రకాల మీడియాలు కొన్ని మతోన్మాదపు శక్తులకు పనిచేస్తూ ఉన్నాయి ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది ఆ క్రమంలో మరి దైవజనుడు శాలెం రాజు గారు మాట్లాడినటువంటి మాటల్ని ఈ ఐరా టీవీ ఆర్టీవీ మరి రాజ్ న్యూస్ అనేటువంటి ఛానల్సు కొన్ని వాటిని మరి బయటికి తీసుకొని రావడం జరుగుతూ ఉంది మరి క్రైస్తవులను కూడా కొంతమంది వ్యక్తులు మరి ఈ మతోన్మాద వ్యక్తులు కరుణాకర్ సుగుణ అలాగనే లలిత్ కుమార్ అని హమారా ప్రసాద్ అని ఇలా కొంతమంది క్రైస్తవులను అతి దారుణంగా దూషిస్తూ ఉన్నారు ఆ వీడియోలు మీరు చూస్తే అవి ఎంత నీచాతి నీచంగా ఉన్నాయి అని అంటే వాటిని గురించి ఏ మీడియా కూడా ఇప్పటి వాటిని బయట పెట్టలేదు కావాలంటే కరుణాకర సుగుణ అనేటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి ఒక వీడియో మా మనోభావాల్ని ఎంతగానో దెబ్బతీసింది వాస్తవానికి ఎంత దారుణంగా మాట్లాడాడు అని అంటే యేసు ప్రభు యొక్క సిలువను గురించి అలాగనే దైవజన్ల యొక్క భాగస్వాములను గురించి ఎంత దారుణంగా మాట్లాడాడో ఇప్పుడు రాజు గారి గురించి ఈరోజు చాలామంది తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు పొల విషయంలో అలా మాట్లాడారు ఎలా అని మరి వాస్తవానికి ఆలోచన చేస్తే ఆయన ఏ మతాన్ని ప్రస్తావించలేదు లేదంటే పలానా పలానాన్ని ప్రస్తావించలేదు కావాలని కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తూ ఎందుకంటే పబ్లిక్లో ఫేమ్ ఉన్నటువంటి దైవజనులు ఆయన ఒక ఆయన కాబట్టి తొందరగా ఆయన ఫోటో వాడుకున్న ఆయన పేరు వాడుకున్న తొందరగా పబ్లిక్ అయిపోతామని కాస్త అంత యూట్యూబ్లో వచ్చిందని కొంతమంది చిల్లర వ్యక్తులు చిల్లర వేషాలు చేస్తూ ఉన్నట్లుగా మాకు అనిపిస్తూ ఉంది మరి ఆయన అననదాన్ని మాట్లాడే మనోభావాలు దెబ్బతింటాయని చెప్పేసి కొంతమంది స్త్రీలను రేపి మరి ఆ స్త్రీ సమాజానికి సమాధానం చెప్పలేదన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు ఆయన లేని దానినే మాట్లాడి అంతగా మనోభావాలు దెబ్బతిని మాట్లాడేటువంటి వీళ్ళు కొంతమంది డైరెక్ట్గా బైబిల్ని ఉద్దేశించి ఆ కరుణాకర్ సుగుణ అనేటువంటి వాడు బైబిల్ని ఉద్దేశించి చాలా తప్పుడుగా మాట్లాడి ఇబ్బందికరంగా క్రైస్తవుల మనోభావాలు దెబ్బతినేటట్టుగా మాట్లాడితే ఇంతవరకు అధికారులు కానీ మీడియా వాళ్ళు కానీ ఎవరు వాటిని పబ్లిక్ చేయలేదు కనీసం ఒక్క ఛానల్ కూడా స్పందించలేదు కానీ ఆయన షాలీమరాజు గారు అనని దానికి మాత్రం చాలా ఛానల్స్ ఛానల్సు కాసి వాళ్ళకి సపోర్ట్గా ఉన్నాయి ఇలా మీడియా వాళ్ళు వ్యవహరించడం కరెక్ట్ కాదు దయచేసి అలా మీడియా వాళ్ళు వ్యవహరించకండి దయవిద్యంలో భార్యల విషయంలో కూడా భయంకరంగా మాట్లాడినటువంటి ఘటనలు ఉన్నాయి അപ്പകൾ അപ്പിച്ചു അതേ കൈസ് അഞ്ജു അപ്പൊ പ്രചാരം ചെയ്ത് ഇപ്പം അഞ്ച് അപ്പകി ഭാര്യ വിഷയം మీడియా వాళ్ళు ఏ విధమైనటువంటి స్పందన లేదు క్రైస్తవ సేవకులు ఎంతో త్యాగపూరితంగా సేవలు చేసేటువంటి వారు అలాంటి సేవకుల యొక్క జీవిత భాగస్వాములని కరుణాకర్ సుగున ఎంత నీచాతి నీచంగా మాట్లాడాడు పేరు పెట్టి మరీ పలాని సేవకుని భార్యని నా దగ్గరకు పంపించాలి అని అన్నాడు ఇదే మాట క్రైస్తవుల్లో ఎవరైనా అంటే దాన్ని ఎంత ట్రోల్ చేస్తారు కానీ దీని విషయంలో ఏ మీడియా అయినా ఐరా టీవీ అయినా ఆర్టీవీ అయినా రాజ్ న్యూస్ అయినా ఏదన్నా బయటికి తీసుకొచ్చిందా అంటే దీనిని బట్టి మేమేం అర్థం చేసుకోవాలి మీరు ఎవరికి కొమ్ముగా వస్తూ ఉన్నారు మతోన్మాదపు వ్యక్తులకి మీరు కొమ్ముగా వస్తున్నారా దీని గురించి మీరు స్పందించలేరా మీకు దమ్ముంటే వీటిని మీరు మీ ఛానల్స్లో అప్లోడ్ చేయండి వాళ్ళని పిలిపించి మాట్లాడండి వాళ్ళని పిలిపించి మాట్లాడే ధైర్యం మీకు లేదు కానీ శాలేమరాజు గారు ఏ విధంగా ఎవరిని దూషించలేదు హైందవ స్త్రీలు అని ఎక్కడైనా పేరు పెట్టి మాట్లాడా పేరు పెట్టి మాట్లాడకుండానే ఆయనని ఎంతో ఆరటిపరుస్తూ ఉన్నారు ఈరోజు సమాజంలో ఎంతో విలువగా ఎంతో మందికి ఆశీర్వాదకరంగా ఉన్నటువంటి దైవజనులని ఇంత దారుణంగా నీచా నీతీచంగా మాట్లాడుతూ ఉన్నారు మరి ఈ కరుణాకరు సుగుణాన్ని మీరేం చేస్తారు వాని విషయంలో మీరేమైనా స్పందిస్తారా ఆ ధైర్యం మీకుందా దీని గురించి మీరు మాకు సమాధానం చెప్పాలి వాళ్ళకి ఆ ధైర్యం లేదు ఎందుకంటే చిల్లర కోసం చేసే చిల్లర వ్యవహారాలు కాబట్టి అవును చిల్లర కోసం చేసే వాళ్ళు అంత ధైర్యం ఎందుకు చేస్తారు చేయలేరు వాళ్ళు క్రైస్తవ సమాజాన్ని దూషించాడు ఎవడు వాడి పేరు ఏంది చాట్లపల్లి కళ్యాణ్ కళ్యాణ్ వాడి మాట్లానండి

ఒకసారి ఆలోచించండి మా వాళ్ళు ఫోన్ చేసినా కూడా ఫోన్లు లిఫ్ట్ చేయకుండా హిందువులు అయితే ఫోన్లు లిఫ్ట్ చేస్తారు క్రైస్తవులు అయితే కట్ చేస్తున్నారంట ఇదేనా మీ మతోన్మాదం దైవజనులు మాట్లాడతారు వినండి రాజ్యాంగం కల్పించిన హక్కు మత స్వేచ్ఛ మతాన్ని ప్రకటించుకోవచ్చు వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి మతాన్ని అవలంబించవచ్చు అంతేగాని రాజ్యాంగం కల్పించిన హక్కును భంగపరిచే స్వేచ్ఛ ఎవరికి లేదు మీకు నిజంగా మీరు ప్రకటించే మతంలో దమ్ముంటే మీరు కూడా ప్రకటించుకోండి అంతేగాని ప్రకటించే వాళ్ళని ఎందుకు ఆటంకపరుస్తారు నిజంగా మీరు ప్రకటించే మతంలో దమ్ము ఉంటే సత్తా ఉంటే సత్తా ఉంటే మీరు కూడా ప్రకటించాలి అనేక జీవితాన్ని మార్చుకోండి కాదని ఎవరన్నారు కానీ అలా ప్రకటించినప్పుడు మనుషుల్ని వ్యక్తుల్ని వ్యక్తిత్వాన్ని మార్చే దమ్ము శక్తి సత్తా ఒక్క బైబిల్ గ్రంథానికి మాత్రమే ఉంది ఆ బైబిల్ గ్రంథాన్ని చదివి ఎంతోమంది జీవితాలు మార్పునుంది బైబిల్ గ్రంథానికి మాత్రమే ఆ శక్తి ఉంది బైబిల్ మాత్రమే మా జీవితాలను మార్చింది మేమెవరం కూడా పుట్టుకతో బైబిల్ పుట్టుకుని పుట్టిన కాదు కానీ మధ్యలోనే నిజమైన దేవుడెవరో సత్యం ఎవరో మార్గం ఎవరో జీవం ఎవరో ఆ బైబుల్ని చూసి మా బ్రతుకెందు తెలుసుకున్నాం ముక్తి మార్గం ఏంటో అర్థం చేసుకున్నాం ఆ ముక్తి మార్గంలో కొనసాగుతున్నాం అయినా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు భారతదేశం యొక్క చట్టాన్ని ఉల్లంఘించే హక్కులు ఏ మనిషికి లేవు కాబట్టి చేతనైతే ప్రకటించండి చేత కాకపోతే ఇంట్లోనే కూర్చొని ఉన్నాడు క్రైస్తవ లకారాలతో తిట్టాడు తిట్టాల్సిన పని మీకు లేదు అలా తిట్టేవాడు సంస్కారహీనుడు హీనుడు వాడు సంస్కారం లేనోడే నోటుకొచ్చేటట్టు మాట్లాడతాడు సనాతన రాజ్యాంగం కల్పించిన హక్కును సద్వినియోగం చేసుకుంటున్నాం మేము సనాతన ధర్మంలో అలాగే తిట్టాలని ఎక్కడ లేదు కదా సనాతన ధర్మం నేర్పించింది ఈ పురాణమేనా ఇలా మాట్లాడటమేనా క్రైస్తవులని లకారాలతో తిట్టాడు క్రైస్తవులని యావత్ క్రైస్తవులందరినీ కూడా క్రైస్తవులారీ మాటలు మీరు కూడా వింటూ ఉన్నారు మీ దృష్టికి కూడా ఈ మాటలన్నీ చేరుతూ ఉన్నాయి మరి వీటి విషయంలో మీరు కూడా స్పందించాలి యావత్ క్రైస్తవులందరినీ కూడా అతను ఏమన్నాడో మీరు విన్నారు ఏమన్నాడు లకారాలతో దూషించాడు ఒకడేమో క్రైస్తవ సేవకుని భార్యని పంపించాలి అని అన్నాడు ఈ మాటలు యావత్ క్రైస్తవ్యం అంతా కూడా వినాలి స్పందించాలి మీడియాని ప్రశ్నించాలి ఈ మాదపు మూక క్రైస్తవులను నీచాతి నీచంగా చూస్తూ ఉంది దైవజుడు శాలేము రాజు గారు పలకని మాటని పలికినట్లుగా చిత్రీకరిస్తున్నారు హైందవ స్త్రీలందరూ అనే మాట రాలేదు ఆయన దేవుని సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులకి చెప్తున్నటువంటి మాటలని అది కూడా వేరే దైవజనుడు చెప్పాడన్న సందర్భాన్ని చెబుతున్నారు తప్ప డైరెక్ట్గా ఆ పదాలు ఆయన వాడలేదు వేరే దైవజనుడు ఎలా అన్నాడు అనే సందర్భాన్ని ఉటంకించారు దాన్ని వక్రీకరించి రాజు గారే మాట్లాడాడు అని చెప్పేసి చాలామంది అంటున్నారు లలిత్ కుమార్ కూడా ఇందాక ఒక వీడియో చూస్తున్నప్పుడు తన రాజు గారి యొక్క తల్లిని గురించి మాట్లాడుతూ నేను ఇలా మాట్లాడాను అని అంటే దానిని గురించి ఖచ్చితమైనటువంటి ఆ రుజువు కావాలి అని చెప్పేసి మాట్లాడాడు ఆ దైవజనుడు ఎవరో మాట్లాడినప్పుడు అన్న విన్నాడు ఆ మాటని విని ఆ మాటని సంఘానికి చెప్తా ఉన్నాడు ఇలా ఉండకూడదు ఇలా నడవకూడదు అని ఆ మాటని సంఘానికి చెప్తా ఉంటే దానిని బహిర్గతం చేసి హైందవులలో ఒక విద్వేషాన్ని కలిగిస్తూ ఉన్నారు మతముని భయంకరంగా మీరు మత ముసుగులో ఉండి భయంకరంగా అన్యులని రెచ్చగొడతా ఉన్నారు హిందువులను తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు అది సరైన పద్ధతి కాదు వాస్తవానికి హిందువులందరూ కూడా మంచి మనసు కలిగిన వాళ్ళు మత ఉన్మాదానికి లొంగిన వారు మత ఉన్మాద చిల్లరికి అలవాటు పడిన వాళ్ళు మాత్రమే ఇలా మాట్లాడతారు వాస్తవంగా హిందువులందరూ కూడా చాలా మంచి వాళ్ళు పద్ధతి కలిగిన వారు సంస్కారం కలిగిన వారు అని మేము నమ్ముతున్నాం కానీ సంస్కార హీనులు మాత్రమే ఒక దైవజుడిని పట్టుకొని ఆడది మళ్ళా ఆడదై ఉండి దైవజనుడి గురించి రకరకాలుగా మాట్లాడుతుంది బుద్ధిహీనురాల్లాగా

క్రీస్తు పూర్వం ఎప్పుడు యేసుప్రభు జీవించినటువంటి దినాల్లో యేసుప్రభుని సిలువ కొడితే ఆ కొట్టినటువంటి మేకులలో ఒకరంట కరుణాకర్ అంట మరొకరు లలిత కుమార్ అంట ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు దీనిని బట్టి మా మనోభావాలు దెబ్బ తినట్లేదా మాకు బాధ కలగట్లేదా మేము యేసు క్రీస్తు యొక్క శిలువ త్యాగాన్ని మా హృదయంలో పెట్టుకుంటాం ఆ శిలువ మీద కార్చినటువంటి రక్తం మా పాపముల యొక్క క్షమాపణ ఆ సిలువలో చూపినటువంటి ప్రేమ మా హృదయాలను మా జీవితాలను ఆయన వైపు మార్చాయి అలాంటి సిలువ త్యాగాన్ని అలాంటి సిలువని ఎంత నీచంగా మాట్లాడారో విన్నారు దీనిని మీరు మీ ఛానల్స్లో అప్లోడ్ చేస్తారా ఛానల్స్లో చూపిస్తారా అంత దమ్ము ధైర్యం ఉందా ఒక మతానికి కొమ్ము కాసేటువంటి రీతిగా ఛానల్స్ పనిచేయకూడదు అందరికీ సమన్యాయాన్ని జరిగించాలి అందరికీ పరైనటువంటి రీతిలో స్పందించాల్సినటువంటి ఛానల్స్ ఈరోజు మతానికి కొమ్ముగా ఉన్నారు వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకు విలువలను ఇస్తూ ఎంత నీచాతి నీచంగా క్రైస్తవ్యాన్ని బురద జల్లుతున్నారో ఒక్కసారి ఆలోచించండి ఇంకా కూడా ప్రియాంక చౌదరి అనేటువంటి ఆమె ఆ పార్వతి అనేటువంటి ఆమె భయంకరంగా మాట్లాడుతూ ఉన్నారు అంటే మా హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి పోల గురించి మాట్లాడారని చెప్పేసి లేని దానిని మాట్లాడితేనే మీరు కామించి లేని దానిని చిత్రీకరించి మీరు మీరు స్ప్రెడ్ చేసుకుంటేనే మీకు అంత బాధ కలిగితే ఆ పార్వతి అనే ఆమె భయంకరంగా మరియమ్మ గురించి మాట్లాడుతూ ఉంది మరి క్రైస్తవ స్త్రీలకు మనోభావాలు ఉండవా వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా ఆ పార్వతి అని ఆమె మాట్లాడుతూ ఉంటే అసలు ఆమెను ఏమన్నా అర్థం కావట్లేదు ఆడదా గాడిదా అర్థం కావట్లా అంత భయంకరంగా చాలా వల్గర్గా చాలా వ్యంగ్యంగా మాట్లాడుతుంది పద్ధతేనా అసలు అది పద్ధతేనా నిజంగా నిజంగా హైందవలో ఉన్నటువంటి స్త్రీలు నిజంగా హైందవ స్త్రీలు ఎవరు ఎంత ఘోరాతి ఘోరంగా మాట్లాడరు వాళ్ళు చాలా పద్ధతిగా ఉంటారు అనేది మా నమ్మకం అసలు వీళ్ళని ఏమనాలో మతం ముసుకులో ఉన్మాదం ముసుగులో ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు చిల్లర కోసం యూట్యూబ్ చిల్లర కోసం బాగా ఫేమ్గా ఉన్నటువంటి వ్యక్తులను వాడుకొని ఇలాంటి చిల్లర వ్యవహారాలు చేస్తా ఉన్నారు దయచేసి ఇప్పుడైనా ఇలాంటి చిల్లర వ్యవహారాలు మానుకుంటే మంచిదని ప్రేమతో హెచ్చరిక చేస్తూ ఉన్నాం ఆ మధ్యలో ఆ మధ్య కాలంలో ఆ మణిపూర్ ఘటనలో జరిగినటువంటి భయంకరమైనటువంటి దుష్కార్యాలు అవునవును ఆ స్త్రీలని రోడ్డు మీద నగ్నంగా ఊరేగించారు మరి అప్పుడు ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదు మరి ఈ సమాజం ఆనాడు ఏంటి పోయిందో వాళ్ళు స్త్రీలు కాదా స్త్రీలే మరి మాట్లాడలేదు ఒక్కళ్ళు కూడా మాట్లాడు మాట్లాడలేదు మరి అప్పుడు దంచుకోలేని కట్టలు తెంచుకోలేని రోషన్ ఇప్పుడు పూలకాడు ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు మరి ప్రాణాలు పోతే నోరు తెరవని మనుషులు పూలు కాడ మాత్రం అది కూడా అననిదాని దైవజనుడు అనలేదు పలానా హిందూ స్త్రీలని ఇంకో స్త్రీని ఆయన అనలేదు అననిదానిని ఓ కట్టలు తెంచుకొని మాట్లాడుతున్నారు అది కూడా చాలా వ్యంగ్యంగా దైవజనుడి ద్వారా లక్షలాది జీవితాలు మార్పు నొందేటట్లు ఒక కృపనిచ్చాడు ఎంతో మంది ఎంతోమంది మార్పు నొందారు దైవజనుల మాటలు విని దైవజను ద్వారా విన్నటువంటి ప్రసంగాల ద్వారా దైవజనుడు అనేకల జీవితాలు బాగు చేసాడే కానీ అనేకల జీవితాలు పాడు చేయలేదు ఆయన చాలా పద్ధతి సంస్కారం కలిగిన వాడు చాలా పద్ధతిగా మాట్లాడతాడు స్త్రీలను చాలా గౌరవిస్తాడు ఆయన హైందవ స్త్రీలని అటు ముస్లింస్ వ్యక్తులని కూడా ఎంతో గౌరవంగా ఈరోజు ఒక ఆదివారం చర్చిలోకి వచ్చి చూస్తే ఎంతమంది ముస్లిం సహోదరులు బురకాలు ధరించుకొని చర్చిలోకి వచ్చి యేసుప్రభుని ఆరాధిస్తున్నారో తెలుసా అలాగా మనోభావాల్ని దెబ్బతీసేటువంటి రీతిగా శాలేమరాజు గారు ఉంటే అంతమంది వచ్చేవారు కాదు కదా ఈరోజు పెక్కువ శాతం ఈ తండ్రి సన్నిధి ఛానల్స్ ని ఫాలో అవుతున్నటువంటి వారు ఎక్కువ అన్యులే ఉన్నారు ఎంతో మంది కలిశారు వాళ్ళ భావాల్ని తెలియపరుస్తున్నారు దైవజనుడి ద్వారా అందిస్తున్నటువంటి వర్తమానాల ద్వారా మేము ఎంతో భక్తిని నేర్చుకుంటున్నామని ఉన్నాయని చెప్పేసి ఎంతో మంది సాక్ష్యం ఇచ్చారు అలాంటి దైవజనుడిని ఇంత నీచాతినీచంగా మాట్లాడుతున్నారు దైవజనుడి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులని భార్యని తల్లిగారిని తన తోబుట్టువులని ఇదేనా ఐదవ సాంప్రదాయంలో ఒక సనాతన ధర్మంలో ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడాలని సనాతన ధర్మం నేర్పించిందా ఇదేనా మీ సంస్కృతి ఛానల్స్ వాళ్ళు మళ్ళీ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు వాళ్ళు మాట్లాడే మాటలన్నిటిని ఛానల్స్ వాళ్ళకి ఇది సబబేనా ఇది విషయంలో యావత్ అంతా కూడా దీని గురించి ఆలోచించాలి లేనిపోని విషయాలన్నిటినీ కూడా మరి పులుముతా ఉన్నారు ఈ ఛానల్స్ వారిని గురించి అలాగనే మతోన్మాదులను గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ స్వరాలు విప్పాలి పిల్లరా మీరందరూ కూడా దీని విషయమై స్పందించి ఆ క్రైస్తవుల పక్షాన ప్రతి ఒక్కరు కూడా గలం విప్పాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను క్రైస్తవ స్త్రీలు కూడా స్పందించాలి స్పందించాలి క్రైస్తవ స్త్రీలు కూడా స్పందించాలి మరేమ్మ గారిని దూషించినప్పుడు కొంతమంది స్త్రీలను దైవజయంలో భార్యలను దూషిస్తున్నప్పుడు క్రైస్తవ స్త్రీలు కూడా స్పందించాలి నిజంగా రోషన్ తెచ్చుకొని ఈ విషయంలో క్రైస్తవ స్త్రీలు కూడా ముందు కొనసాగాలని ప్రభు పేరట కోరుతూ ఉన్నాము అంతే ఖచ్చితంగా దీని గురించి ఆలోచించాలి అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియపరుస్తున్నా ఇప్పుడు మీరు విన్నటువంటి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోని మీరు అందరూ కూడా ఒకరినొకరు షేర్ చేసుకోండి ముఖ్యంగా ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడ్డారో మీరందరూ కూడా మన వాళ్ళందరికీ తెలియపరచండి వాస్తవం తెలియాలి ఈ టీవీ ఛానల్స్ ఎంత మతోన్మాదంతో నింపబడ్డాయో ఒక వర్గానికి కొమ్ము కాసే విధంగా ఎలా ఉన్నాయో ఒకసారి అందరికీ తెలియాలి అలాగే ఛానల్స్కి తెలియపరుస్తున్నాం మీరంటే భయపడేవాడు ఎవరు లేడు ఈరోజు సమాజంలో మేము పబ్లిక్ ప్రజల చేత ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఏదైనా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం అందరూ ఉంటారు అన్ని వర్గాల వాళ్ళు ఉంటారు కాబట్టి ఇప్పుడు మీరు ఛానల్స్ పెట్టేసి అందరి మీద కూడా దుష్ప్రచారం చేస్తే ఖాళీగా ఎవరు చూస్తూ ఊరుకోరు సంఘాలన్నీ కూడా స్పందించి మీద కేసులు కూడా పెట్టాలి కలిసి దయచేసి గమనించండి ఇప్పుడు బయట కొన్ని సంఘాల వాళ్ళు ఉన్నారు దాదాపు షాలీం రాజు గారు అన్ని విషయాల్లో స్పందించి మాట్లాడుతూ ఉంటారు కానీ కొంతమంది ఏం చేస్తారంటే సునకానందం పొందుతూ ఉంటారు మా జోలికి కాదు కదా వచ్చింది అని చెప్పి వీటిని వ్యంగ్యాస్త్రాలుగా వేస్తూ సునకానందం పొందుతుంటారు ఇవాళ శాలీం రాజుగారు అయింది రేపు మీద ఇద్ది అంతే రేపు మీరు కావచ్చు మేము మాత్రం ఎప్పుడు కూడా స్పందిస్తూనే ఉన్నా అన్ని ఎవరి మీదకి వెళ్ళినా మతోన్మాదులు ఎవరి మీదకి వెళ్ళినా క్రైస్తవులు వెళ్ళినా కూడా ఏదో విధంగా సేవకుడి మీదకి వెళ్ళినా స్పందిస్తూనే ఉంది తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ కానీ కొంతమంది సునకానందం పొందుతున్నారు షాలీమరాజు గారిని అన్నారని అది రేపు మీరు కూడా కావచ్చు దీని విషయంలో ప్రతి సంఘము కూడా సంఘముతో కూడా కలిసి మరి ఈ విధమైనటువంటి రీతిగా మాట్లాడుతున్నటువంటి వారి మీద మేము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళబోతా ఉన్నాం అవసరమైతే కేసులు కూడా మేము పెట్టబోతా ఉన్నాం ఎందుకంటే మా మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి సేవకుల భార్యలని మీరు ఆశిస్తూ ఉన్నారే బైబుల్ గ్రంథాన్ని వచ్చబోస్తానంటున్నారే ఇదేనా ఒకవేళ ఇదే మాట క్రైస్తవుల్లో నుంచి మీరు ఆరాధిస్తున్నటువంటి దేవి దేవతలను గురించి మాట్లాడితే అది ఏ విధంగా మిమ్మల్ని బాధపడుతుంది మీరు ఆరాధిస్తున్నటువంటి భగవద్గీతని అలా మాట్లాడితే ఏ విధమైనటువంటి రోష మీకు వస్తుంది అంటే మమ్మల్ని అంటే మేమేం ఏం మాట్లాడలేదనేగా కాబట్టి జాగ్రత్త దీని గురించి ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి మా సంఘాలతో కూడా కలిసి ఖచ్చితంగా కేసులు పెట్టడానికి మేము సిద్ధపడుతున్నాం అంత మాత్రమే కాదు ప్రభుత్వ అధికారులు కూడా క్రైస్తవుల పక్షాన మీరు న్యాయం జరిగించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి మంచి పరిపాలన ఈరోజు చాలామంది ప్రజలందరూ సంతోషంగా ఉంటున్నారు అలాగనే నీ మతోన్మాదము మాత్రం చాలా పెట్టుళ్లుతూ ఉంది చాలా భయంకరంగా దూషిస్తూ ఉన్నారు ద్వేషిస్తూ ఉన్నారు ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు సేవకులుగా ఎవరైనా వస్తే వాళ్ళని ఇంట్లోనికి తీసుకొని వెళ్ళి కుళ్ళ కాళ్ళు చేతులు విరగొట్టాలి అనంట మాకు కల్పించినటువంటి భారత రాజ్యాంగ చట్టాన్ని మేము అవలంబిస్తా ఉన్నాం దాన్ని చేపడుతూ ఉన్నాం మత స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది అవసరమైతే మీరు కూడా అలాగు చేయండి అలాగూ చేయండి ప్రకటించడం మా వంతు అంగీకరించడం అంగీకరించకపోవడం అది మీ ఇష్టం అంతే అంతేగాని ఎవరిని ఎక్కడ బలవంతంగా మేము మార్పిడి చేయట్లేదు ప్రతి ఒక్కరు స్వేచ్ఛ పూర్వకంగానే ఈరోజు ప్రభుని ఆరాధిస్తూ ఉన్నారు పిల్లలు కాబట్టి దీని గురించి అధికారులు కూడా స్పందించి మాకు న్యాయం జరిగించాలని ప్రభు పెరటం మనవి చేస్తూ ఉన్నాం యావత్ సంఘాలన్నీ కూడా ఖచ్చితంగా మీరందరూ గలం విప్పండి ప్రతి క్రైస్తవ స్త్రీ కూడా దీని విషయమై స్పందించాలి ఎందుకంటే ఒక సేవకుని యొక్క భార్యను ఆశిస్తూ ఉన్నాడు ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నాడు మన ఆ బైబుల్ గ్రంథాన్ని వాడు చీచేస్తానంటాన్నాడు ఉత్సమోస్తానంటా ఉన్నాడు ఏమాత్రం రోషం లేదా దీని గురించి ప్రతి ఒక్కరు కూడా స్పందించాలని అందరికి మనవి చేస్తా ఉన్నాను ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇది అనేక మందికి చేరినట్లుగా షేర్ చేయండి అనేకులకు షేర్ చేయండి ఈ మతం మతన్మాదుల యొక్క ఆలోచన విధానం అందరికీ తెలియాలి అటు హైందవులకు తెలియాలి ఇటు క్రైస్తవులకు తెలియాలి అందరికీ చేరినట్లుగా దీన్ని మీరు షేర్ చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాం అందరికీ అందరికీ